ప్రపంచ జీవరాశికి ఆహారాన్ని సమకూర్చే ప్రధాన సంపదల్లో మత్స్య సంపద ఒకటి. ప్రాచీన కాలం నుండి ఆధునిక యుగం వరకు అది మనకు ప్రధాన వనరుగానే ఉంటోంది. అప్పటి నుండి ఇప్పటి వరకు దాని ప్రాధాన్యత తగ్గకపోవడానికి కారణం అందులో ఉన్న పౌష్టికతేనని చెప్పాలి. అందుకే ప్రాచీన కాలం నుండి ఇప్పటి వరకు ప్రపంచమంతా మత్స్య సంపదపై ఆధారపడుతూనే ఉంది. నవంబర్ ఇరవై ఒకటిన ప్రపంచ మత్స్య దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఏటా పది కోట్ల మెట్రిక్ టన్నుల చేపలను ఆహారంగా వాడుతున్నారు. చేపల వేటపై ఆధారపడి జీవనాధారం సాగిస్తున్న వారి సంఖ్య నలభై కోట్లకు పైబడే ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఏడాదికి తొమ్మిది వేల కోట్ల డాలర్ల విలువైన చేపలు ఎగుమతి అవుతున్నాయి. ఇంతటి ప్రాధాన్యమున్న మత్స్య సంపద పర్యావరణ కాలుష్యం, భూతాపం వంటి కారణాల వల్ల రోజురోజుకు నశించిపోతోంది. మరబోట్లు, యాంత్రీకరణ వల్ల మత్స్య సంపద నానాటికి తగ్గిపోతుంది. సముద్రాలు, నదులలోని జలసంపద అంతా పూర్తిగా అంతరించిపోకుండా పటిష్ట చర్యలు తీసుకోవడం ద్వారా సుస్థిర చేపల అభివృద్ధికి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాల్సిన అవసరముందని మేధావులు పేర్కొంటున్నారు. మత్స్య సంపద ప్రాధాన్యతను గుర్తించి అది నశించిపోతున్న కారణాలపై చర్చించేందుకు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఢిల్లీ వేదికగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మత్స్యకారులు, వ్యాపారస్తులు సమావేశమై దీనిపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా భవిష్యత్తు తరానికి సముద్ర వనరులను అందించడానికి అందరూ కృషి చేయాలని నిర్ణయించారు. అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నిర్వహించిన ప్రపంచ మత్స్య సదస్సులో అన్ని దేశాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హాజరైన అప్పటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ ఏటా నవంబర్ ఇరవై ఒకటిని ప్రపంచ మత్స్య దినోత్సవంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. దీన్ని ప్రపంచ దేశాలన్నీ ఆమోదించాయి. అప్పటి నుండి నవంబర్ ఇరవై ఒకటిన ప్రపంచ మత్స్య దినోత్సవాన్ని జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. మత్స్య సంపద విలువను గుర్తించిన తెలంగాణ ప్రభుత్వం మత్స్య సంపదను పెంపొందించే చర్యలు తీసుకుంటోంది. ఉచిత చేపపిల్లల పంపిణీ ద్వారా మత్స్య సంపద పెంపుపై దృష్టి సారించింది. అనేక ప్రోత్సాహకాలు ఇచ్చి మత్స్య సంపద పెంపు కోసం, తద్వారా నీటి వనరుల కాలుష్య నివారణ కోసం తన వంతు ప్రయత్నాలు చేస్తోంది. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలతో మత్స్యకారుల జీవితాల్లో కొంత మార్పు జరిగినప్పటికీ మరింత మార్పు రావాలని మత్స్యకారులు కోరుకుంటున్నారు.
ప్రపంచ మత్స్య దినోత్సవం సందర్భంగా ఈరోజు అందరం కలుసుకున్నాం. మిగతా రోజులు కూడా ఒక్కరు కనపడరు. ఈ రోజు చేపలు అమ్ముకుంటోళ్ళే కనపడతారు ప్రతిరోజు. ఇక్కడ మాత్రం ఈ రోజే జనం కనపడతారు. మా జీవన మా జీవ జీవన ఉపాధి కలిగించాలని మరి మీ మున్సిపాలిటీ ఆఫీసుకు పోతే అధికారులు ఏం చెప్పారంటే పదమూడు వందల సర్వే పదమూడు వందల నలభై సర్వే నెంబర్ ఉన్నది, మీ సర్వేని పంపించడం, అక్కడ పోయి మీరు మట్టి పోసుకోండి అని చెప్పారు. ఆ మట్టి కూడా మనిషి నాలుగు వేలు వేసుకొని ఒక లక్ష డెబ్బై వేలు పెట్టి ఆ మార్కెట్లో అక్కడ జాగాలో కూడా మొరం పోసుకోవడం జరిగింది. ఆ మొరం కూడా ఏ మీరు ఎట్లా పోసిరని కబ్జాదారు వచ్చి కబ్జా చేసుకోవడం జరిగింది. అట్లా కూడా మేము ఇబ్బందులు పడి చాలా ఇబ్బంది పాలైనాం. మాకు ఇంతవరకు మార్కెట్ లేదు. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు ఏమన్నారంటే నేను గెలవంగానే మార్కెట్ కట్టిస్తానని చెప్పి వాగ్దానాలు చేసిండ్రు. మరి ఇప్పటి ఇప్పటి వరకు కూడా ఎన్నో పిటిషన్లు ఇచ్చినాం, హైదరాబాద్ చుట్టూ తిరిగినాం, ఎమ్మెల్యేల ఎమ్మటి చుట్టూ తిరిగినాం, ఇంతవరకు మాకు మార్కెట్ కూడా ఓపెన్ కాలేదు. ప్రతిరోజు సండే వస్తే ఈడు జాతర సాగినట్టు జరుగుతుంది. ఇది ఒక నెంబర్ వన్ మార్కెట్ అయిపోయింది పానగాల బైపాస్ రోడ్లో. మాకు ఈ మార్కెట్ కావాలని మేము అధికారులను కోరుతున్నాం.
ఆ రోడ్డు మీదనే మా బతుకులు తెల్లారుతున్నాయి, అదే జీవనం సాగిస్తున్నాం. అయితే ఈరోజు ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం అని అంటుంది. ఈరోజు ప్రపంచం మత్స్య కార్మికుల దినోత్సవం అని అంటుంది ఎంతసేపు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. మరి ఇలా కేంద్ర ప్రభుత్వంని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నా, కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర మత్స్య కార్మిక సంచాలకుల మన నాయకులారా, మరి ఈరోజు ప్రపంచం మత్స్య కార్మికుల దినోత్సవం సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఈ ఒక్కసారి వచ్చినందుకైనా మత్స్య కార్మికుల కోసం మీరు ఏమైనా ఒక జీవ విడుదల చేసి మమ్మల్ని ఏనాడైనా సంతోషం పెట్టిరా? అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని మరియు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా, మరి ఈరోజు ప్రతి ఒక్క మత్స్య కార్మికుడు తలా వంద రెండు వందల రూపాయలు వేసుకొని ఆ అందరి సంఘానంతా ఒక దగ్గరికి చేర్చుకొని రెండు వందల రూపాయలు వేసుకొని కేక్ కట్ చేసుకొని చేసి మేమే సంబరాలు చేసుకుంటాం తప్ప ఒక రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు ఇచ్చే ఏదో ఒక జీవ విడుదల చేసి ఒక ప్రతి మత్స్య కార్మికుని ఒక సంతోషపెట్టిన ఇప్పటి వరకు అయితే ఏం లేదు. ఖచ్చితంగా మీరు ఏదో ఒక జీవో విడుదల చేసి ప్రతి సంవత్సరం ఒక జీవో ఏదో ఒక విడుదల చేయాలి. ప్రతి జీవో వెనుక ఒక మంచి జీవనం అనేది సాగించినట్టుగా ఉండాలి తప్ప అది కోరుతున్నాం మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా. ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం సందర్భంగా ఈరోజు ప్రపంచ మత్స్య కార్మికులు అందరూ సంతోషంగా ఉండాలి అని అనుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా వెంటనే విడుదల చేయాల్సిన అవసరం ఉన్నది.